Welcome to Sharada' Corner. చప్పట్లు ఇది చాలా చిన్న పదములా అనిపిస్తుంది, కానీ దీని వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అవి ఏమిటో తెలుసుకుందామా? చప్పట్లు కొట్టడం వలన ఇన్ని ఉపయోగాలు ఉన్నాయా, అలే ఇన్ని రోజులు మనం ఎందుకు తెలుసుకోలేకపోయాము అని బాధపడతారు కూడా. మనం చిన్నప్పుడు స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్లకు, ఆటల్లో ఏదైనా పోటీల్లో మనవారిని ఉత్సాహపరచడానికి చప్పట్లు కొట్టేవారు. ఇతరులను అభినందించడానికి ఏదైనా ప్రసంగం నచ్చితే చప్పట్లు కొట్టేవారు. ఎదుటి వ్యక్తిని సంతోషపరచడమే కాదని చప్పట్ల వలన ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. అవి ఏమిటో తెలుసుకుందామా? చప్పట్ల వలన మనిషి యొక్క మానసిక పరిస్థితి మెరుగుపడుతుంది. కండరాల్లో రక్త ప్రసరణ పెరుగుతుంది. ఆర్థరైటిస్ వచ్చే ప్రమాదము తగ్గుతుంది. మెడ నొప్పి, వెన్ను నొప్పి, కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. గుండె సంబంధిత వ్యాధుల ప్రభావం తగ్గుతుంది కూడా. శ్వాస సమస్యలు కూడా తగ్గుతాయట. ఎందుకంటే మనిషి శరీరంలో ప్రతి అవయవం ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటుంది. అరచేతులు రక్తనాళాలను మరియు నరాల చివరలను కలిగి ఉంటాయి. మనము వాటిని ఉత్తేజపరిస్తే ఆరోగ్య సమస్యలు నయమవుతాయట. ముఖ్యంగా ఆందోళన, ఒత్తిడి తగ్గుతుంది. సంతోషకరమైన హార్మోన్లను పెంచడానికి ప్రతిరోజుకు 5 లేక 6 నిమిషాలు చప్పట్లు కొడదాము. పోయేదేముంది, పైసా ఖర్చు లేని పని. ప్రయత్నిస్తారా మరి? కానీ ఒక్క విషయం, ఎలా పడితే అలా చప్పట్లు కొట్టకూడదు. నడుమును నిటారుగా పెట్టి చేతులను దూరంగా బార్లా చాపి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అంటే అరచేతులు ఒకదానికొకటి రాపిడి కావాలి అన్నమాట. మరి ప్రయత్నిద్దామా? మనము చప్పట్లు కొడదాము. రోజువారీ వ్యాయామంలో చప్పట్లను కొట్టడం కూడా అలవాటు చేసుకుందాము. ఇక నుండి ఈ చప్పట్ల ప్రయోజనాలను గుర్తుంచుకొని ప్రతిరోజు 5 లేక 6 నిమిషములు చప్పట్లు కొట్టడానికి ప్రయత్నించండి. ఈ వీడియోను మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేసి వాళ్ళు కూడా ఆరోగ్యవంతులు అవడానికి మీరు ఒక కారణం కండి. ప్రయత్నిస్తారు కదూ? Thank you for watching.